Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఈ కోడి అమ్మకానికి వచ్చింది నెల్లూరు జిల్లా సూళ్ళూరుపేట మండలం నుంచి. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా సూళ్ళూరుపేట మండలం నుంచి ఈ పెద్ద సైజు ఒంగోలు జాతి కోడి అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. సో ఆరు పళ్ళు దాటి కడలేసిందట. ఎవరిని ఏమనదు, పిల్లల్ని కానీ పెద్దలు కానీ ముసలోళ్ళని కానీ ఎవరిని ఏమనదు. కోడే చాలా మంచి కోడే ఫ్రెండ్స్. హెవీ సైజు ఉన్న కోడే, అన్ని పనులు బాగా చేసే కోడే ఫ్రెండ్స్. ఏ పనికైనా సరే ఇసుక బండ్లకు కూడా చాలా బాగుంటుంది. సో ముసలమ్మ హ్యాండిల్ చేసింది ఈ కోడిని. సో అంటే ఎవరిని ఏమనదు. సో అంత మంచి కోడే అమ్మకానికి వచ్చింది. సో రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. నెల్లూరు జిల్లా సూళ్ళూరుపేట మండలం ఫ్రెండ్స్. సో సింగిల్ కోడ మాత్రమే అమ్మకానికి వచ్చింది. మీ దగ్గర ఇంకా ఇలాంటి కోడలు మీ ఎవరి దగ్గరైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. నా ఛానల్ నెంబర్ 9550718530. సో నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. రేటు విషయంలో రైతునే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. Thank you.